జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
వర్ధిల్లాలి AP anganwadi workers and helpers union. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000.
బలవంతంగా అనేక రకమైన కేసులు పెడి
మాకొద్దు బాబోయ్ హామీలు, మాకొద్దు బాబోయ్ హామీలు.
తగిన హామీలు ఇస్తూ మీకు భరోసా ఇస్తూ
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని.
పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అలాంటిది మీకు ఏమీ ఇవ్వకోకుండా ఆనాడు.
మాట ఇచ్చాడు జగనన్న. బగ బగ మండే సూర్యుని చూడు, బగ బగ మండే సూర్యుని చూడు.
వాళ్ళకి ఎమర్జెన్సీ రిస్క్ ఎలాగ.
ఈ రోజు అంగన్వాడీల సమ్మె 28వ రోజుకు చేరుకుంది. ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఉంది. అంగన్వాడీ సమస్యలను దాదాపుగా 5 సంవత్సరాల నుంచి విన్నవించుకుంటున్నాం ప్రభుత్వానికి. సమస్యలు పరిష్కరించకపోగా ఈ రోజున మా డిమాండ్స్ని పరిష్కరించకపోగా ఈరోజు మా మీద దౌర్జన్యంగా ఎస్మా చట్టం తీసుకురావటం, అలాగే జాయిన్ కాకపోతే ఉద్యోగాలు తొలగిస్తామనే బెదిరింపులకు గురి చేస్తుంది. మేము దేనికి భయపడము, ఎవ్వరం కూడా భయపడము. మేము ఎవరం కూడా మీరు ఎస్మా చట్టం తీసుకొచ్చినా ఇంకో చట్టం తీసుకొచ్చినా కూడా ముందు మా సమస్యలు పరిష్కారం చేయండి, వేతనాలు పెంచండి. ఈ రోజున ధరల బట్టి చూస్తే వేతనాలు చాలా అతి తక్కువ వేతనాలు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈరోజు మీ దృష్టికి ఎన్నోసార్లు కూడా తెలియజేసాము. మరి మీరు చాలా అన్యాయంగా అక్క చెల్లెమ్మలు అంటూ ప్రేమ కురిపించి మాట్లాడి ఈరోజు అక్క చెల్లెమ్మల మీద చాలా దౌర్జన్యంగా మీరు చేస్తున్నారు. మా పోరాటం మాత్రం ఆగదు. ఈ రోజు నోటీసులు తీసుకోవాలని చెప్పేసి కూడా ఒత్తిడి తీసుకొస్తున్నారు. మేము ఎవరం కూడా సెంట్రల్ తెరము, మేము ఎవరు నోటీసులు కూడా తీసుకోము. మాకు వేతనాలు పెంచండి, అప్పుడు మేము సమ్మె విరమించుకుని సెంట్రల్కి వెళ్ళి డ్యూటీలు చేసుకుంటామని మీకు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.